శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణోత్సవము తర్వాత ఇప్పుడు అగ్నిగుండ కార్యక్రమము అంగరంగ వైభవంగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని కన్నులారా వీక్షించి తరించగలరని కోరుచున్నాం.
భగవంతుడు మల్లికార్జున స్వామి అటువంటి కాపుల నిందలు పడలేక మల్లికార్జున ఆ బాలారత్నంగి తీసుకున్న వాడయ్యిండు. గొప్ప గురువులకు చేరవైన వాడయ్యిండు. ఆ గొప్ప కురువలకు ఈ మల్లికార్జున స్వామి ఏడేళ్ల అర్థము మందనాదరించిండు. ఆ ఏడేళ్ల అర్థం మందనాదరించి గురుడు మల్లయ్య మందనాదరించిన వాడయ్యిండు గనుక అక్కడ ఏడేళ్ళ నర్దమైన రామ రామ
రామ జయ రామ రామ రామ.
అక్కడ ఏడేళ్ళ నర్దమైన రామ రామ. ఆహా శ్రీశైల వాసుడైన రామ రామ.
శ్రీశైల వాసుడమ్మ రామ రామ.
అతడు శివనీల కంఠుడైన రామ రామ.
శివనీల
మందకెట్టడొచ్చినది మల్లయ్యో. అక్కడ బాపనొల్ల పిల్ల గురుడ రామ రామ. ఆడి బాలరతనంగిదేవి రామ రామ. అక్కడ ఆలారి బయ్యన్న గురుడ రామ రామ. అక్కడ దేవి దేవి మందానమ్మ రామ రామ. ఆహా దేవి పార్వతి మంద గురుడ రామ రామ. దేవి దేవి మంద దేవి పార్వతి మంద బిచ్చినోని మంద విశ్వరుని మంద సత్యపతి మంద సాంబశివుని మంద కనుక ఆహా మందలు తీసుకున్నాడమ్మా రామ రామ.
మంగళ రాధయ్య బంగారు బాజీ గారు 51 రూపాయలు ఇచ్చారు.
అన్న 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 భయ్యన్న ఏడెళ్ళ నర్థమాయన్న భయ్యన్న మందకెట్టడొచ్చింది అన్నయ్య భయ్యన్న మా నాలు పోవాలి అన్న భయ్యన్న. సిరిశైలవాసుడు శివనీల కంఠుడు మందకెట్టడొచ్చింది గురుడు మల్లయ్య మందన ఆదరించిన వాడైన అటువంటి బాబనల్ల పిల్ల వలారతనంగి ఆలారి వయ్యన్నను మంద తీసుకున్న వాడయ్యండు. ఆ శ్రీశైలవాసుడు శివనీల కంఠుడు ఏ 10 మంది కట్టు ఎండిది వీరగోల భగవంతుడు తీసుకొని కానని భూముల్లానమ్మ రామ రామ.
మందపోతయున్నదమ్మ రామ రామ. అక్కడ దేవి దేవి మందగురుడ రామ రామ. అక్కడ దేవి పార్వతి మందగురుడ రామ రామ. ఆహా ఇచ్చునోని మందగురుడ రామ రామ.
మైకు పెట్టయ్యా, మైకు సౌండ్ పెట్టు,
అది శరోని మందగురుడ రామ రామ. అక్కడ అలరిబయ్యన్నారా రామ రామ.
సౌండ్ పెట్టాల మైకులు.
అక్కడ కానని భూముల్ల నమ్మ రామ రామ. ఆహా మందపోతాయున్నది గురుడ రామ రామ. అడికిన దగ్గరనే రామ రామ. అక్కడ జలింగరాజుల పట్నమైన రామ రామ. ఆ దేవుడు దేరవయ్యినాడు రామ రామ. అక్కడ జలింగరాజుల పట్నమైన రామ రామ. ఆ జలింగరాజుల పట్టమురాయ్యా మాట మాట లింగ మర్యాద లింగ కూష్ట లింగం లేస్త లింగం రాయ్యా. మాట మాట
మల్లికార్జున స్వామి ఏనాడు కనుక బాబనొల్ల పిల్లలు వాళ్ళు రత్నంగి తీసుకొని వస్తూ ఉంటే జయలింగాల పట్నం వచ్చినాడే దేవుడు మల్లయ్యో.
ఆహా
ఏడుగురు ఏడు బల్లవాళ్ళు దూతినారు రామరామో. జయలింగరాజుల పట్టముల్లా రామరామో. గొర్రె మేజు దాన బస్తాలో నీళ్ళాగడు వెయ్యడు దేవుడు. గొర్రె మేజింతారు ఆత్మదేవుడు అన్నపాలు కుక్కపడతా ఉన్నాడు. ఆ పల్లెల్ల బస్పన్న మరణమైండు. ఈ యొక్క కురుమా గొల్లోని బట్టి జైలుగాల పందరం చేస్తా ఉన్నారు. రామన్న రామ జైలుకాలలో పాట మల్లికార్జున ఉండి బల్లెల్ల పిల్లల బాలరత్నానికి తీసుకొని వచ్చినాడు. మరి ఎటువంటి యొక్క జైలుకాన చేసిండ్రట. ఇవాళ జైలు చేసిన అయ్యో మళ్ళీ ఎవరు యాది చేస్తా ఉన్నారా? అన్నా వీరభద్ర ఇక ఏడ ఉన్న ఉన్నాయన్నో ఇక చెల వీరభద్ర రారా.
జూదం ఆడుతున్నాడు, భద్రకాళితోటి పంజమాడుతున్నాడు, ఆడబెట్టి ఆటలు పందు పెట్టినాడు, ఆడబేటి ఆటలు పందు పెట్టినాడే. 200 ఆయుధాలను 24 హస్తాల వీరభద్రుడు, శూలాలు చక్రాలు తురగత్తి బాణాలు చెంగు చకురాలు బుద్ధ కిరీటాలు 4 హస్తాల వాడే వీరభద్రుడు కనుక యాడికి చేరా వచ్చినాడుగో వచ్చినాడే. జైలింగాల పట్టమురా రామ రామ రామ. చలో జైలమన్నాడే చలో పాదమన్నాడం, చలో జైలమన్నాడు బాయి చలో పాదమన్నాడు. చలా వీరభద్రుడు ధనగరికే గురువు, ముస్లింకే పీరు, ఇండియాకు దేవుడు వీరభద్రుడల్, కురుమొల్లానేదల్ బీరప దేవుడల్ల బల్యొల్లానేదల్ వీరభద్రుడల్ల. చలో జైలమన్నాడు బాయి చలో పాదమన్నాడు. ఓలియ బండారికి ఏలియబలో బలబల కటారి పట్టేరా. చేలు వీరప్ప పోతున్నాడే, దేవుడు వస్తా ఉన్నాడు. జైలింగాల పట్టం దేవుడు వస్తా ఉన్నాడు, దేవుడు తేరా దేశమంతా ఎలుగు మీరుగోగా జైలింగరాజుల పట్టావే వీరభద్రుడు చేరారా బాయి. వీరభద్రుడు చేరవచ్చినాడే. వీరభద్రుడు ఏమంట ఉన్నాడో
మీరు కూర్చోండి అన్న, మీరు కూర్చోండి, ఎండలు కూడా కనిపిస్తా, మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, ఇక్కడ కూర్చోండి, మీరు
మండి ఒరి బాబరు ఏజాము ఏజము కట్టేరం, బాబరు ఏజాము ఏజము కట్టేరం. జైలింగ రాజుల పట్టము సత్రభారతుడు వీరభద్రుడు
ముందు కూర్చోండి, వాళ్ళకి కనిపిస్తారు.
ఆడు కూడా చేరవచ్చేరం. ఆ వీరభద్రుడైన ఏ పంజవాళ్ళు ఇతడు ఏమి తప్పు చేసుడు అయ్యో ఇతని వదిలిపెట్టమంటున్నారే. మల్లనుడు తంజిలి బేడిలేసి వదిలిపెట్టిరి. వీరభద్రుడైన ఏమన్నాడాట, మరి ఒకవేళనైనా మీరు గొప్పన, బస్పన్న గొప్పన, గొర్రెపోతు గొప్పన, ఏరబడి అయ్యాలే, ఎవరి గొప్ప కూడా ఉన్నదో. ఏయ్ మా గొర్రెపోతు గొప్పదా, నీ బస్పన్న పెద్దదా అని వీరభద్రుడు 5 కొమ్మల జిమ్మాపుడలు తెచ్చినాడే. మరి కాడే ఒక కష్టం లోపల ఆ కంప తెచ్చి 2 రేగులు పడేసి గొర్రెపోతును మంటలేసేరం, గొర్రెపోతును మంటలేసేరం. సత్రభద్రుడు వీరభద్రుడు గొర్రెపోతూ కాలిపోతున్నది. చేలు పల్లె వల్ల లింగాలున్నాయి, బయట లింగాలు పైళ్ళు పట్టేరం, చెర్ర లింగాలు చెట్లు పట్టేరం, చేలు లింగాలైనా దిగపోతా ఉన్నాయి.
ఆ లింగాలు దింకపోతున్నాయట. ఒకడు సంకలవర పడుతున్నాడే అమ్మా, వారికి శాలవాడని పేరు పెట్టిండే అమ్మా. వీని శాలవాని లింగం అన్నాడే దేవుడు. ఓడు కంటాన పట్టిండే అమ్మో. ఇది ఒక్కవారి లింగం అన్నాడు దేవుడు. ఒకడు ఏ కాళ్ళకే ఏమి చేస్తుండే అమ్మో. ఇది పక్కిరోలు లింగం అన్నాడే అమ్మో. ఇది శాలవాన లింగం అన్నాడే అమ్మో. బాబనోలు లింగము తంగమయ్య లింగమని ఏర్పాటు చేసాక ఆ గొర్రెపోతు మీది అమ్మోదికి వస్తానా, నా గొర్రెపోతు పెద్దదా, ఏ బల్జ వాళ్ళు నీ అమ్మోతును ఇక లేపమంట ఉన్నారే. బల్జలు తన్నుకలేస్తే ఆరవీర సర్వలేరా ఎంత లేపినగలేస్తలేదు. వీరభద్రుడైనా ఎర్రదోడ కూడా నీ ఏడురు లమ్మిండు, పచ్చదోడ కూడా నీ పదురు లమ్మిండు, మొక్క ఎముకలు మొక్క తెచ్చినారే. ఇక నా గొర్రె పొద్దు లేపుతారా అంటున్నాడు. వీరా అవర వీర శంభిని పుత్ర వీరభద్ర వెనక చూస్తే ఏడు లోకములు ఎగిరిపోవాలి, ముంగడ చూస్తే మూడు లోకములు ఎగిరిపోవాలి. అందెల బూగలు అమరగజ్జలు కుడికాలుకు అందజాడిస్తే పంచభూతములు పారిపోవాలి. ఇక లేరని వస్తాయో. మరి గొర్రెపోతు లేచి ఉరుకుతున్నదో. ఒకడు కాళ్ళనుగా పట్టిండు వారి కాటి పాపలోడు, ఒకడు నడుమను పట్టిండు వాడు ఆరే కట్టుకోడు, ఒకడు కొమ్మనుగా పట్టిండు వాడు కొమ్మోడు, ఒకడేమంటే పిచ్చలనుగా పట్టిండు పిచ్చగుంట్లోడు. పేరు పెడతా ఉన్నాడు రా రామన్న రామ, పేరు పెడతా ఉన్నాడు రా రామన్న రామ. ఈ ప్రకారం
అన్నా వీరభద్ర వీరభద్రుని పాదాలు మొక్కిండు. ఖైదులకెళ్ళి మంద తీసుకున్న వాడయిండు. ఎల్లెరా నా దేవుడు, ఎల్లెరా నా దేవుడు, అక్కడ వేగలానే మీదరా, అక్కడ ఎడికి చేరావాయన నా తగని కొల్లాపురమా, అక్కడ దేవుడు దేరావాయన. గురుడు మల్లయ్య రేప తగని కొల్లాపురం చేరవయ్యిండు. ఆ గురుడు మల్లయ్యరా కలురా రామ రామ్. ఆ గురుడు మల్లయ్య గనక అటువంటి మా మరి ఏడికి చేరవయ్యిండు. కొల్లాపురి పట్టము కుంకుమ కృష్ణాది రాగలకు చేరవయ్యిండు. చేరవగా మారు పద్మాలదేవి 7 మెట్ల మంచం మీద ఉన్నది. మందకు సైరు చెప్పిండు ఆ దేవుడు మల్లయ్య. మందకు సైరు చెప్పంగన మందమయ్య పెట్టకునుడు.
ఆ రామ ఓ రామ అయోధ్య రఘురామ
మందమేస్తాయున్నదా జొన్న చేను పత్తి చేను.
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
అమ్మవారు ఆడి బాల పదమాల గురుడు. అమ్మవారు పదమాల ఏడు మెట్ల మంచ మీద ఉండి ఎవడో గొల్లోడు అంటున్నది కనుక ఆదారి పదమాల ఏమంటయున్నదమ్మా. ఈడికెళ్ళాను.
ఎవడో దాని గడ్డమాయ బూరడి మీసమాయ గొర్రెల మందను కొట్టుకొని మరి పత్తి చేలు మేపుతున్నాడు, జొన్న చేలు పత్తి చేలు మేపుతున్నాడే. ఆ బాలపద్మాలో ఇక ఏమంట ఉన్నదో గురిగింజ గురుమల్లెలో గురిగింజ గురుమల్లెలో ఏ ఊరు ఏ పల్లె జాతి గొల్లోట గురిగింజ గురుమల్లెలో. ఏలు గురిగింజ గురుమల్లెలో గురిగింజ గురుమల్లెలో శాంతన వాడేవ జాతి గొల్లోట గురిగింజ గురుమల్లెలో. ఆహా గురిగింజ గురుమల్లెలో గురిగింజ గురుమల్లెలో మామ ఒత్తుండు మలుపు గొల్లోట గురిగింజ గురుమల్లెలో.
ఏ ఆడిదానా ఏ ఆడిదానా మందకు సైర చెప్పిండు గురుడు మల్లయ్య.
మామ
ఆ దేవదార్థ మొదలు దేవదార్థ మొదలు మాకెక్కడ తన మంక గొల్లులకు దేవదార్థ మొదలు. ఆ దేవదార్థ మొదలు దేవదార్థ మొదలు ఏడు మెట్ల మంచ ఎక్కిన జాన దేవదార్థ మొదలు. అటువంటి గురుడు మల్లయ్య ఏమి చేసిన వాడయ్యను. మందకు సైర చెప్పిండు. మందమేస్తుంది కాపులు వచ్చిరి భగవంతుని యాగం పెట్టగా వడ్డవారు సంగయ్య వచ్చిన వాడయ్యుడు. చెప్పన్న 56 దేశాల రాజులు కచేరి వాడికొచ్చి ఆడిగుండ మగుండం ఏర్పాటు చేసిరి. ఒనేలక్కమ్మ తప్పు నీదో తప్పో నీ వదినదే తప్పు ఆడిగుండ మగుండం ఏర్పాటు చేసిరి. కళ్యాణం చేసిందాక మల్లన్న అగ్నిగుండాలు అడుగు పెట్టద్దన్నారు.
దేవత కళ్యాణమో దేవత కళ్యాణమో జోడకి గుంటల పెళ్లిన నాడే దేవత కళ్యాణమో.
ఓరి కళ్యాణం
ఆహా దేవత కళ్యాణమే దేవత కళ్యాణమో మలుమెడలు పెళ్లిన నాడే దేవత కళ్యాణమో. అమ్మా దేవత కళ్యాణమే దేవత కళ్యాణమో శివుడు పార్వతి పెళ్లిన నాడే దేవత కళ్యాణమో.
పుట్టల భూపతి పూల గరంబ రమ్మని కలుసురు రోలి గొలి అడిగి బల బల పెట్టుకుందాము తదివే తారాబలము చంద్రాబలము సూర్యబలము. అక్కడ ఒకటి కావాలి, ఇక్కడ ఒకటి కావాలి, మైకు కంకకాలి.
Hello hello hello.
ఆరసరుప బాలమల్లేష్, బాలమల్లేష్, మిడిగుడ్లు కావాలి, మిడిగుడ్లు కావాలి, మిరుగు మిసంబేర, మిరుగు మిసంబేర, నీ పేరు చెప్పు, నీ పేరు చెప్తే గాయని కాదలండి గట్లు పట్టిపోవు, గట్లు పట్టిపోవు, శనమయ గట్లు పట్టిపోవు. హరి హరి ఓముల పుట్టి ఓముల హరి కుడికాలు కాదు ఉత్సవారం ఎడమకాలు కాదు. హరి హరి అంకాలు జాడితే గాయని కాదలండి గట్లు పట్టిపోవు, శనమైన భూతాలు చెట్లు పట్టిపోవు, గజగడాలు పట్టి గిలగల నింపి తరణిపోయే బాబు.
ఆకాశమంతా అద్దరిల్లి పోవు, అద్దరిల్లి పోవు. భూదేవి అంతా భూములు పట్టి పోవు. హరి హరి ఓం ఓం పార్వతి రాయల్ గోర్గే.
అద్దద్దద్దద్దద్దద్ద వీర. ఓం నరసింహ, గురు నరసింహ, కొండ నరసింహ, ప్రచండ నరసింహ, స్థిరమైన శక్తుల శిరములు దుంచగా, పేరైన శక్తుల పేరులు దుంచగా, వీరాంజనేయుడే విద్యుడాయన తారనే కట్టుబడన ధరణి తల్లడిలన బిం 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 అవతార పద్మరూపుల స్వామి పరమేశివయ్య దశకంఠ రూపులు, దస్తగపులు, హస్తగతి రూపులు, దుగ్గు తప్పుదవాయన పాదపద్మమున ఆకాశమయ్యే శివనాగ, శివనాగ ఆచనమయం, ఆచనమయం. గురువే నమో, గురువే నమో. భగవతి శారది శాంభవి నమోత్ర లక్ష్మాయి సాగారమ పార్వతి.
ఎర్రవెర్రి కుమార, వెర్రవెర్రి కుమార, బాల మల్లేశ, బాల మల్లేశ, కుడి కాలుకేసి, కుడి కాలుకేసి, కుచ్చులేదు మోరంది, కుచ్చులేదు మోరంది, ఎడమ కాలుకేసింది, ఎడమ కాలుకేసింది, ఏదు మోరందే, ఏదు మోరందే. అందలు మోయిస్తుంటే, అందలు మోయిస్తుంటే పంచభూతములని, పంచభూతములని పారిపోవును, పారిపోవును. సుక్కలన్నీ దెక్కటీలి పోవును, దెక్కటీలి పోవును. సూర్యచంద్రరాజులు, సూర్యచంద్రరాజులు గడగడ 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 గడగడ, ముగ్గురు దేవతలై, ముగ్గురు దేవతలై మూలమై వచ్చిరి. రే శంభులేదా, రే శంభులేదా, దేశాలు పట్టు ఓంకారివై, భద్రకాళివై, ఓం ఓం మల్లేశ బిదురుడు, ఓం ఓం భారత.
కుడికాలు గేటు, కుడికాలు గేటు, ఉచ్చల మొరంద, ఉచ్చల మొరంద, ఎడమ కాలు గేటు, ఎడమ కాలు గేటు, రెండు మొరంద, రెండు మొరంద, బాలమల్లేశ, బాలమల్లేశ, బాలకొమరెల్లి, బాలకొమరెల్లి, బాలమల్లేశ, బాలమల్లేశ. ఓం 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 ఓం, ఓంల పట్టినా, ఓంల పట్టినా, వంకాలువే, వంకాలువే, భద్రకాళి, భద్రకాళి, హై హై, భానుదేశ, భానుదేశ, హరి హరే, హరి హరే.
వీర, ఓ వీర, వీర వీర బలిక, ఓ వీర బలిక, శంభుని వరపుత్ర, శంభుని వరపుత్ర, శలవీరభద్ర, శలవీరభద్ర, నీ నామచేత, నీ నామచేత దిక్కులు బక్కులవును, దిగదంబులు అనుకును, తారలండును, తారలు జల్లును, చంద్రహాయి, మాధవే, సాంబవే, రంగభరతి, రంగభరతి.
కోడియే. దా, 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 దా. జగంపతి భారత కోడియే. కోడియే. ఒడి ఒడి పట్టంగా బాల మల్లేశ, వీర వీర కుమార. కృష్ణమామ, రాజమామ. జగంపతి భారత కోడియే. ఓహో.
అరే సర్వో అరే సర్వో అరే కుమార కుమార.